మనం ఈ ప్రపంచంలో అత్యంత సంపన్నుడుగా లేదా ఒక బిజినెస్ మ్యాన్ గా, ఒక పొలిటికల్ గా కానీ దేంట్లో అయినా చాలా చక్కగా రాణించాలి, అనుకున్న దాన్ని పొందాలి అంటే అతి దగ్గర దారి ఒక్క యూనివర్స్ ని పూర్తిగా విశ్వసించటం. ఒక మహోన్నతమైన శక్తిని తప్ప మనం ఈ ప్రపంచంలో దేని వైపు వెళ్ళినా ఆ కోరిక నెరవేరదు. సమస్త లోకాలు, అన్ని గ్రహాలు, మనుషులు, జీవరాశులు, ఇసుక రేణువులు, భూమి, సూర్యుడు, చంద్రుడు, అన్ని గ్రహాలు, అన్ని నక్షత్రాలు సమస్తాన్ని నడిపించి సృష్టించి పునఃసృష్టి చేస్తున్న ఒక మహోన్నతమైన విశ్వ మేధస్సును మాత్రమే మనం విశ్వసిస్తే, నమ్మితే, ఆ నమ్మకం ఎలా ఉండాలంటే అంత గొప్పగా విశ్వాసంగా విశ్వాన్ని తప్ప మరి దేన్ని కూడా మనం కాన్సన్ట్రేషన్ చేయకూడదు, దేని మీద కూడా. అయితే ఆ విశ్వశక్తిని ఇంకా ఎంత అద్భుతంగా ప్రమాణం చేయాలి, కోరుకోవాలి, విశ్వ నియమాలు పాటించాలి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే మనం అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఐదో తారీఖు దాకా ఆన్లైన్ జూమ్ యాప్ ద్వారా మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. మార్నింగ్ ఐదింటి నుంచి ఆరింటి దాకా అన్ని విషయాలు రోజుకో సబ్జెక్ట్ చొప్పున కవర్ అవుతాయి. నెగటివ్స్ రిమూవ్ అవటం, కోరుకున్న జాబ్ని పొందటం, నెగటివ్స్ ఇంట్లో ఎక్కువగా ఉండే ఆ ఇల్లు అభివృద్ధి చెందకపోవటం, ఒక మనిషి అన్ని ప్రయత్నాలు చేసినా పని కాకపోవటం, అప్పులు ఎక్కువైపోవటం, సమస్యలు సుడిగుండంలో చిక్కుకుపోవటం, వీటన్నిటి నుంచి మనలోని సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన అంత నెగటివ్ అనేది రిమూవ్ చేయటం, కొత్త జీవితంలోకి అడుగు పెట్టడం, ఏంజల్స్ తో ఎలా ప్రేమతో మన కోరికలు తెలియచేయాలి, విశ్వాన్ని ఎంత అద్భుతంగా విజువలైజేషన్ చేసుకోవాలి, అనేక విషయాలన్నీ కూడా అందులో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఈ నెలాఖరులోగా బుక్ చేసుకోవాలి. ఈ నెలాఖరికి మన జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మనం హైదరాబాద్ లో most advanced business class conduct చేస్తున్నాం. అంటే ఒక బిజినెస్ మ్యాన్ గా ఎదగాలి, ఒక కంపెనీకి సీఈఓ కావాలి, ఒక సెలబ్రిటీ కావాలి, గొప్ప వ్యక్తిగా ఎదగటానికి అతి దగ్గర దారి అనంత విశ్వశక్తిని ఎలా కోరుకోవాలి. అలా ఈ ప్రపంచంలో ఎంతో పేదరికంలో నుంచి అంత సంపన్నులైనటువంటి వ్యక్తులు ఎవరున్నారు విశ్వాన్ని కోరుకుని. సో మనం ఎలా కోరుకోవాలి, మనకున్న సమస్యల నుంచి బయటపడి పేరు ప్రఖ్యాతులతో అందరితో గుంపులో గోవిందంలే కాకుండా మనం అంటే ఒక సెలబ్రిటీగా స్పెషల్ గా ఎదగాలి. అలా ఈ క్లాస్ లో అడ్వాన్స్డ్ మోస్ట్ బిజినెస్ క్లాస్ లో కొత్త కొత్త విషయాలన్నీ ఉంటాయి.
మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా స్పెషల్ గా కొన్ని ప్రాక్టికల్స్ చేయించడం దగ్గర నుంచి అనేక విషయాలు, కొత్త అంశాలు ఉంటాయి. లాస్ట్ లో ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి వాళ్ళ పర్సనల్ విషయాలకి రెమెడీస్ చెప్పి స్పెషల్ గా నెగిటివ్స్ పోవడానికి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఈ హైదరాబాద్ క్లాస్ అక్టోబర్ పన్నెండవ తారీఖున జరగబోయే క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం విజయవాడలో అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు ఆదివారం నాడు మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. విజయవాడ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా బుక్ చేసుకోండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఇంకా మనం one to one personal classes conduct చేస్తూ ఉంటాం, బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తూ ఉంటాం. సెలబ్రిటీగా, పొలిటికల్ గా, వ్యాపారవేత్తలుగా, ఇంకా అనేక రంగాల్లో అభివృద్ధి చెందాలి అంటే విడిగా స్పెషల్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఫ్యామిలీ ఫ్యామిలీస్ కూడా విడిగా డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి ఫేస్ టు ఫేస్ కూర్చోవచ్చు, లేదా మీకున్న ప్రాంతాల్లో ఎక్కడ వీలైతే అక్కడ ఆ క్లాస్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది. దానికి ముందుగా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలి. అనంత విశ్వశక్తిని మాత్రమే మనం ప్రాణం పెట్టి విశ్వసిస్తే ఈ ప్రపంచం మనకి దాసోహం అవుతుంది. ఎందుకు అవుతుంది? ఈ ప్రపంచంలో ఉన్న ఇసుక రేణువులు, నీరు, నిప్పు, గాలి, మనుషులు, సమస్తం ఎవ్రీథింగ్ అనంత విశ్వశక్తి అండర్లో ఒక రిమోట్ కంట్రోల్ గా ఉంది. ఆ వ్యక్తిని కాదని, ఆ ఆ శక్తిని కాదని, ఆ విశ్వమేధస్సుని కాదని మనం ఎటేటో పరుగులు పెడుతూ ఉంటాం. సమయం అంతా వృధా చేసుకుంటాం. ఒక ప్లేస్ కి రీచ్ అవ్వాలంటే మనం ఫ్లైట్ లో వెళ్ళొచ్చు, కార్లో వెళ్ళొచ్చు, బైక్ మీద వెళ్ళొచ్చు, నడిచి వెళ్ళొచ్చు. ఇక్కడ మనం చాలా మంది సమస్యలు చిక్కుపోవటం కారణం ఏంటంటే నడిచి వెళ్తున్నారు, ఆప్షన్ తెలియట్లేదు. ఒక ఫ్లైట్ లో వెళ్ళొచ్చు, అదే వేరే గ్రహం మీదకైతే రాకెట్ లో వెళ్ళొచ్చు. ఎలాన్ మస్క్ కనిపెడుతున్నారు. ఎలాన్ మస్క్ వీళ్ళంతా ఆ విధంగా కేవలం విశ్వాన్ని నమ్మి మాత్రమే అన్ని లక్షల కోట్లకు ఎదగటమే కాకుండా టెక్నాలజీని కనిపెట్టడం కూడా మనలోని దైవశక్తి ద్వారా కోరుకోవటం, ఆ విశ్వశక్తిలోకి మనలోని దైవశక్తి రిమోట్ కంట్రోల్ గా ఉండటం ద్వారా ఈ కోరికలైన సైంటిస్టులనే కానీ వీళ్ళంతా కూడా వాళ్ళలోని అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసే ఆ ఆప్షన్స్ అన్ని ఎవరిస్తున్నారు? మన ఆత్మ ద్వారా అనంత విశ్వశక్తి ఇస్తుంది. సో ఆ విశ్వశక్తి, ఆ జ్ఞానాన్ని ఇక్కడ ఈ ప్రపంచంలోకి ఆ విశ్వ జ్ఞానాన్ని అందించటానికి డైరెక్ట్ గా యూనివర్స్ ఎప్పుడూ రాదు. జ్ఞానుల్ని, మహానుభావుల్ని గొప్ప గొప్ప వాళ్ళు ఎన్నుకుంటుంది. వారి యొక్క ఆలోచనలు వాడి మెదడులో తన శక్తిని అంతటిని రంగరించి ఆ జ్ఞానాన్ని ఇస్తుంది. ప్రపంచానికి ఆ జ్ఞానాన్ని అందించమని విశ్వగురువుల్ని ఎన్నుకుంటుంది. విశ్వశక్తి ఈ రోజు కాదు, భవిష్యత్తులో ఎప్పుడు ఎక్కడికి రాదు.
వ్యక్తుల్ని ఎన్నుకుంటుంది, ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. గాలి, నీరు, నిప్పు ఆ వ్యక్తికి అనుకూలంగా ప్రపంచమే తనకు దాసోహం అయ్యేలాగా, ఎక్కడికైనా సహకరించేలాగా మిరాకిల్స్ చేస్తుంది. అలాంటి మహోన్నతమైన శక్తిని కాదని మనం ఎటేటో తిరుగుతూ టైం వేస్ట్ చేసుకుంటాం. మనం గొప్ప వాళ్ళు అవ్వాలా, సెలబ్రిటీ అవ్వాలా, పొలిటికల్ లీడర్ అవ్వాలా, ఒక బిజినెస్ అమ్మాయి మెన్ బిజినెస్ ఉమెన్ గా, బిజినెస్ మెన్ గా కొన్ని లక్షల కోట్లు సంపాదిస్తూ అనేక లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఉండాలి. విశ్వ నియమాల ప్రకారం టెన్ పర్సెంట్ దానం చేస్తూ ఉండాలి. ఇవ్వకుండా ఈ ప్రపంచం నుంచి మనకి ఏది రాదు. నేను చాలా సార్లు చెప్పాను, ఒక రైతు తన పొలాన్ని దుక్కు దున్నకుండా, తను ముందుగా ఖర్చు పెట్టకుండా ఆ పంట రాదు. వెజిటేబుల్సే గాని, మనం ఒక ఊరు వెళ్ళాలన్నా, ఆహారం తయారు చేసుకోవాలన్నా, ఏదైనా సరే మనం ఇస్తేనే వస్తుంది. ఈ ఆకర్షణ సూత్రం, తెలుగులో ఆకర్షణ సూత్రం, లా ఆఫ్ అట్రాక్షన్ ఇంగ్లీష్ లో అట్రాక్షన్, ఆకర్షణ. మన నుంచి ఆకర్షణ వెళ్లకుండా, పాజిటివ్ ఎనర్జీ వెళ్లకుండా ఈ ప్రపంచం నుంచి మనకేది రాదు. చాలా మందికి ఇవ్వటానికి చేతులు రాకపోవటానికి కారణం ఏంటంటే పొందే హక్కుని కోల్పోతున్నారు. ఈ ప్రపంచం వారికి వ్యతిరేకంగా తయారవుతుంది. డిప్రెషన్ లోకి వెళ్ళిపోతుంటారు. ఇవ్వటం నాకు ఇష్టం లేదు అంటారు. ఇష్టం లేనప్పుడు పొందే అర్హతను కోల్పోతావు, నువ్వు జీవించే అర్హతనే కోల్పోతావు. ఈ దేహం నుండి ప్రేమ, ఇతరులకు ఆకలి తీర్చే అటువంటి ఆ యొక్క మనసు, ఆ తర్వాత అన్నిటిని ప్రేమించటం, ఇవ్వడం ద్వారానే ప్రపంచం దాసోహం అవుతుంది. ఆ ప్రకృతిని ప్రేమించడం ద్వారానే, ప్రేమతో వాటర్ పోస్తూ, ఆ మట్టిని దుక్కు దున్ని ఆ విత్తనాలు వేస్తూ ప్రేమతో అన్ని ఇస్తుంటేనే అవి తిరిగి వస్తున్నాయి. దే దానికదే మన దగ్గరికి ఏది రాదు. మనం ఈ ప్రపంచంలో ప్రేమను రిలీజ్ చేయాలి. మనకు డబ్బు కావాలంటే డబ్బు దానం చేయాలి. అలా గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా ఏది కావాలంటే దాన్ని ఇవ్వడం ద్వారానే తిరిగి పొందారు. ఒక ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకోవటం ద్వారానే, పరస్పర ఆహ ఆకర్షణ కలిగటం ద్వారానే వారు ఏకమవుతున్నారు. అదర్వైజ్ వ్యతిరేకత వారిని దగ్గరకు చేర్చదు. మనం ఆకర్షించకుండా దేన్ని పొందలేం. ఒక డైరెక్టర్ ఆ సినిమాని తన మైండ్ లో పదే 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 ఆలోచనలను క్రియేట్ చేసి, ప్రాక్టికల్స్ చేసి, నటింప చేసి, తను అనుకున్న సీన్ వచ్చేంత వరకు మళ్ళీ మళ్ళీ నటింప చేసి, ఆ తర్వాత ప్రపంచంలోకి వదిలిపెడుతున్నప్పుడు అది పెద్ద ఎత్తున లాభాల బాట తీసుకొస్తుంది. ఒక పంటే కాదు, ఒక బిజినెస్సే కాదు, ఏదైనా సరే అనంత విశ్వశక్తి ద్వారా మాత్రమే సాధ్యం. ఆ విశ్వశక్తిని మనం ఏమని అడగాలి? ప్రతిరోజు ఉదయం లేవగానే కృతజ్ఞతలు చెప్పాలి. నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో లేపినందుకు thank you universe. అక్కడి నుంచి కృతజ్ఞతల పరంపర రాత్రి నిద్రపోయే వరకు ఘర్షణ వదిలిపెట్టేసి, కోపాన్ని వదిలిపెట్టేసి, అసంతృప్తిని వదిలిపెట్టేసి, డిప్రెషన్ అన్ని పక్కన పడేసి కేవలం thank you చెప్పడం ద్వారా నూట ఎనిమిది సార్లు పొద్దు నుంచి సాయంత్రం దాకా మనకు అన్ని సహకరిస్తాయి. మన నుంచి ఆ ప్రేమ అనే thank you, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్, ఈ ఎనర్జీ లెవెల్స్ అని ఇష్టాలన్నీ కూడా బయటకు వెళ్ళాలి. చాలా మంది ఏం చేస్తుంటారు, కోపాన్ని రిలీజ్ చేస్తుంటారు, తిరిగి దాన్నే పొందుతూ ఉంటారు. విశ్వ నియమాలు ఏమనుంది, ఈ భగవద్గీతలో ఏమని ఉంది, నువ్వు ఏమని ఆలోచిస్తావో, ఏమని నీ నుంచి రిలీజ్ చేస్తావో దాన్నే పొందుతావు. అది మర్చిపోతా ఉంటాం మనం. ఒకవేళ లా ఆఫ్ అట్రాక్షన్ పక్కన పెడితే మనం ఏం చేస్తామో దాన్నే పొందుతాం. ఆ ఆ విషయాన్ని ఎప్పుడు మర్చిపోతూ ఉంటారు. సో నేను కోపాన్ని రిలీజ్ చేస్తున్నాను, డబ్బులు లేదు అని రిలీజ్ చేస్తున్నాను, అసంతృప్తిని రిలీజ్ చేస్తున్నాను, ఏడుపుని రిలీజ్ చేస్తున్నాను, తిరిగి ఇవన్నీ నేను ఒక పెద్ద మూట లేక కొండలేక పొందుతాను అన్న సంగతి ఆ టైంలో వాడికి గుర్తురాదు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. విశ్వంలో చేతుల పైకి ఎత్తండి, చాలా ప్రేమతో చెప్పండి. మీరు ఒక్కరే ఉన్నారా? ఒక గ్రౌండ్ లో ఎవరూ లేరా? గట్టిగా చెప్పండి, thank you universe, నేను నిన్ను విశ్వసిస్తున్నాను. ఈ భూమి అనే గ్రహాన్ని సృష్టించిన నీకు నన్ను ఈ భూమి మీద ఏదైనా పొందేలాగా నువ్వు ప్రేమను కురిపి కురిపిస్తావు, ఆ శక్తిని నాకు ఇస్తావు, ఆ మిరాకిల్ చేస్తావు అని చెప్పేసి పెద్ద పెద్దగా చెప్పాలి. నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం, యవ్వనం, ఈ ప్రపంచంలో నేను కోరుకున్న రాజకీయ జీవితమా, బిజినెస్సా, సెలబ్రిటీనా, ఏం కోరుకుంటున్నారు, అలా నన్ను అయ్యేలాగా నీ ప్రేమను కురమరించి ప్రపంచాన్ని నాకు సహకరించేలాగా నా కోసం ఈ ప్రపంచాన్ని పునఃసృష్టి చేస్తావు. Thank you, నేను విశ్వసిస్తున్నాను అంటూ రోజు మొత్తంలో ఎక్కువ సార్లు చెప్పాలి. మీ కోరిక బలంగా ప్రకటించాలి. ఆ ప్రతిధ్వని విషయంలోకి వెళ్ళాలి. ఒంటరిగా ఉన్నప్పుడు, వేరెవరు లేనప్పుడు ఆ మాటలు ప్రతిధ్వనించాలి విశ్వంలోకి. మనసులో రన్ అవుతూ ఉండాలి. తర్వాత ఎవరున్నా సరే మీ పక్కని లోపల రన్ అవుతూ ఉండాలి. ఆ సెలబ్రిటీ నేను, ఆ పేరు ప్రఖ్యాతులతో నన్ను అందరూ ప్రశంసిస్తున్నారు, నేను అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను, ఒక కంపెనీకి సిఓ సిఓ అయ్యాను. ఇలా మీ రేపటి భవిష్యత్తుని ఈ క్షణం నుంచే పదే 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 మైండ్ లో రన్ చేస్తూ ఉండాలి. మనం జనరల్ గా ఏం చేస్తుంటాం? ఆ కంపెనీకి వెళ్తే వాళ్ళు జాబ్ ఎందుకు ఇస్తారు, ఇస్తారో ఎవరో తెలియదు, అసలు అక్కడ జాబులే లేవు, ఉన్న జాబులు తీసేస్తున్నారంట, ఆహారం ఎవరికి సరిపోవట్లేదంట, ఈ రాజకీయ నాయకులు పరిపాలన సరిగా చేయట్లేదు, ఇలా మాట్లాడుతూ ఉంటాం, అన్నింటిని విమర్శిస్తూ ఉంటాం. మనకి బాగున్న పరిస్థితులు మనం రిలీజ్ చేస్తే బాగున్న ప్రపంచం మనకు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరిని విమర్శిస్తూ కొంతమంది అయితే అనవసరంగా వాళ్ళని కెలికి తిట్టించుకుంటూ ఉంటారు. ఆ నోటి దోల హద్దులు మీరిపోయి ఉంటది అనమాట. పిలవని పేరంటానికి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఆ ఇంట్లో అసంతృప్తి వ్యక్తం చేస్తుంటారు, ఎప్పుడు చూసినా పిలవకుండా వచ్చేస్తుంటారు. అంటే మనం ఒక రెస్పెక్ట్ కలిగి ఉండాలంటే ఎవరింటికైనా సరే ఆహ్వానిస్తేనే వెళ్ళాలి. ఆహ్వానం లేకుండా వెళితే అవమానం జరుగుతుంది. ఎందుకు గౌరవించాలి? వాళ్ళు చెప్పా పెట్టకుండా వచ్చి మీద పడిపోతే వాళ్ళు ఏదో ప్లాన్ లో ఉంటారు. వాళ్ళకంటూ కొన్ని ప్లాన్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఆ ఫ్యామిలీతో ఎక్కడికి వెళ్ళాలనో లేకపోతే ఏదో ఒక ప్లాన్స్ ఉంటాయి. పిలవని పేరెంటానికి వెళ్ళిపోయి వాళ్ళ మీద పడిపోయింది కాకుండా పెత్తనం చేయాలని చూస్తుంటారు చాలా మంది. నిన్న వీడియోలో చెప్పాను, ఒక అమ్మాయి జీవితంలో వాళ్ళ చుట్టాలు, వాళ్ళ అమ్మా నాన్న మీద కూడా పెత్తనం చేస్తూ ఆ అమ్మాయి యొక్క లైఫ్ పార్ట్నర్ ఎన్నుకోవటానికి కూడా ఆ అమ్మాయికి రైట్స్ లేకుండా నీకేం తెలుసు, మేము చెప్పింది చెయ్యి అంటూ కమాండ్ చేసేస్తూ, నచ్చని వ్యక్తిని ఎలాంటి క్యారెక్టర్స్ కూడా ఒక్క క్యారెక్టర్ కూడా నచ్చని, అన్ని రకాలుగా బ్యాడ్స్ ఉన్నటువంటి ఏమాత్రం ఇష్టం లేని వ్యక్తిని బలవంతంగా అంటగట్టడానికి ప్రయత్నాలు చేస్తూ, ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు చేసేస్తూ, ఆ అమ్మాయిని ఒప్పుకోకుంటే తిట్టేస్తూ, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలో. వేరే కుటుంబంలోకి వెళ్ళిపోయి ఎంటర్ అయిపోయి వీళ్ళ హావభావాలని రుద్దేసి వాళ్ళని బలవంతంగా వాళ్ళకి అసహ్యం కలిగించేలాగా ప్రవర్తించడం, ఇలాంటి క్యారెక్టర్ మార్చుకోకపోతే వీరికి చాలా అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. తర్వాత మరొకరి జీవితంలోకి ఎంటర్ అయ్యి బలవంతం చేస్తూ వాళ్ళ అభిప్రాయాలు ఇష్టాలు తెలుసుకోకుండా నీకు ఎలాంటి రైట్స్ ఉంటాయి? అట్లాగే మనం ఎవరి ఇంటికైనా సరే ఆహ్వానం ఉంటేనే, అది కూడా చాలా రిక్వెస్ట్ గా పదే పదే ఆహ్వానిస్తే ప్రేమతోనే వెళ్ళాలి. కనిపించారు కదా అని చెప్పేసి వెళ్ళిపోతా ఉంటే వాళ్ళకి ఆ ఇంట్లో ఆ పనులు ఏదో బిజీ ఉంటారు, వెళ్ళిపోయి ఈ పనంతా చెడగొట్టారు వీళ్ళొచ్చి అని అసంతృప్తి చెందుతూ చిరాకు పడుతూ అన్ని ఇస్తూ ఉంటే మీకు ఎలా ఉంటుంది? అట్లాంటి నెగిటివ్ ఆరా తీసుకోకూడదు. విశ్వనియమాలు ఏముందంటే మిమ్మల్ని ఆహ్వానించకుండా, మిమ్మల్ని ప్రేమతో పిలవకుండా ఎవరి ఇంటికి కాదు ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళకూడదు. Is the first నియమం. కొన్ని సొసైటీలో కొన్ని ప్రైవేటు సంభాషణలు ఉంటాయి, వాళ్ళకంటూ ఒక ప్రైవసీ ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక టైం టేబుల్ పెట్టుకుంటారు. ఒక ఆఫీస్కి కానీ ఒక బాసుని కారణంగా దేనైనా ఒక ప్రణాళిక ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక ప్లాన్ చేసుకుంటారు. సడన్ గా వచ్చి వాళ్ళు ప్లాన్ చెడగొట్టేస్తుంటారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళు నానా తిట్లు తిట్టుకుంటారు. వాళ్ళు వీళ్ళు వచ్చారు మొత్తం చెడగొట్టేశారు, ఇట్లా పడిపోతా ఉంటారు ఎప్పుడు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడే ఆ సంభాషణ ఒకసారి మనసులో ఊహించుకోండి, ఎంత అసహ్యకరంగా ఉంటుంది, గౌరవంగా ఉంటుందా? ఇది మంచిది కాదు. ఎవరైనా మీరు వెళ్ళాలనుకుంటే వాళ్ళని ఫస్ట్ అడగాలి, మిమ్మల్ని కలవాలనుకుంటున్నాం, మాకు సమయం ఇస్తారా, రావచ్చా, ఒకవేళ రావాలంటే ఎప్పుడు రావాలి, అది ఎంత బాగుంటుంది. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే రమ్మంటారు. వాళ్ళు ఏం చెప్పలేదు తర్వాత చెప్తాము అని అన్నారంటే దాని అర్థం ఏంటి? ఇంకా వాళ్ళకి మీరు కాల్ చేయకూడదని అర్థం. ఇక్కడ గౌరవాన్ని పెంచుకోవాలి ఎవరికి వాళ్ళు. చుట్టాలని, తెలిసిన వాళ్ళని, ఫ్రెండ్ అని ఎప్పటి పడితే అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి పిల పిలవకోకుండా వాళ్ళని డిస్టర్బ్ చేసేస్తూ గౌరవాన్ని తగ్గించుకుంటూ నీ విలువను నీవు కిందకి తొక్కేసుకుంటున్నారు. ఫ్రెండ్ అయినా సరే మాట్లాడటం ఇంట్రెస్ట్ లేదు అన్నప్పుడు వాళ్ళ మొహం కూడా చూడకూడదు. మీ పట్ల ప్రేమ లేదు, ఇంట్రెస్ట్ లేదు అన్నప్పుడు మీరు అదే పనిగా వాళ్ళని డిస్టర్బ్ చేస్తా ఉంటే ఒకరోజు డైరెక్ట్ గా మొహం మీదే చెప్పేస్తారు వాళ్ళు. అప్పుడు ఎంత అవమానకరంగా ఉంటుంది.
ఒక రిలేషన్ బాగుండాలంటే పరస్పరం గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవాలి. మనం పిలవని పేరంటానికి, పిలవని ఆహ్వానానికి వెళ్ళిపోయి వాళ్ళకి అసహ్యం కలిగిస్తూ ఆ బాగోని ఆ రిలేషన్ ఎంత అసహ్యంగా ఉంటుంది, తర్వాత చూస్తే వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎంత తిట్టుకుంటారు, వాళ్ళు అవమానిస్తుంటారు, వేరే వాళ్ళకి కూడా చెప్తుంటారు, ఇట్లా ప్రతిసారి ఇంతేనండి వీళ్ళు, కనీసం మేము రమ్మనం, వచ్చి పడిపోతుంటారు, చెప్పరు కూడా చెప్పరు, వచ్చి ఇక్కడ మళ్ళీ పెత్తనం చేస్తూ ఉంటారు, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాం, అసలు వాళ్ళు పిలిచినా మేము వెళ్ళాం అని మాట్లాడుతూ ఉంటారు. ఇది ఒకసారి మనం మనం మనసు పెట్టి ఆలోచించాలి. అంటే ఎవరైనా గౌరవంగా ఉండాలని కోరుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని వాళ్ళకు హక్కులు ఉంటాయి. మనం డిస్టర్బ్ చేసేయటం, బలవంతంగా మన అభిప్రాయాన్ని వాళ్ళ మీద రుద్దటం, లేకపోతే వాళ్ళ డెసిషన్ కూడా మనమే తీసేసుకోవటం, నువ్వేం తినాలో ఏం తాగకూడదు, ఏ ఏ బట్టలు వేసుకోవాలో మనమే డిసైడ్ చేసేయటం, వాళ్ళని బెదిరించటం, లేకపోతే బ్లాక్మెయిల్ చేయటం, ఇవన్నీ కూడా నెగిటివ్ కింద లెక్కొస్తుంది. విశ్వశక్తి వీళ్ళ జీవితంలో ఎన్ని కూడా ఎప్పటికీ మేలు చేయదు. ఎవరికైనా స్వేచ్ఛ ఉంది. ఒక చెప్పులు కొట్టుకునే అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు అవటానికి రైట్స్ ఉన్నాయని చెప్పిన తర్వాతే గురువు ఎలా అవ్వాలో నేర్పించిన తర్వాత అయ్యాడు. ఒక గేదెలను కాసుకునే అబ్రహాం లింకన్ తో పాటు ఒక ఫ్రెండ్ ఆర్నాల్డ్, ఆయన కూడా అన్ని చోట్లకు వెళ్ళిపోయి తిరస్కారానికి గురై తర్వాత గురువుని కలిసిన తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత ఆర్నాల్డ్ అనే హాలీవుడ్ యాక్టర్, యాక్షన్ మూవీస్ లో అతిపెద్ద హీరో అయ్యాడు. ఒక సచిన్ టెండూల్కర్ చాలా తక్కువ హైట్ ఉండి ఎందుకు పనికిరావని అవమానించిన తర్వాత ఆయన లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని విజువలైజేషన్ చేసుకున్న తర్వాత ఫోర్ కొడుతున్నట్టు, సిక్స్ కొడుతున్నట్టు ప్రతిసారి ఆ మ్యాచ్ లో ఆ మ్యాచ్ లో ఫిఫ్టీ గానీ హండ్రెడ్ గానీ కొట్టిన తర్వాత హెల్మెట్ తీసేసి చేతులు పైకెత్తి విశ్వానికి thank you చెప్తూ ఉంటాడు. అంటే ఒక యూనివర్స్ ద్వారా ప్రతిదీ సాధ్యమే. మన గౌరవాన్ని పెంచుకోవాలి, విశ్వశక్తిని నమ్మాలి. అప్పుడు ఆ విశ్వానికి కృతజ్ఞతలు చెప్తూ నా కోసం ఆ విశ్వశక్తి తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది, నా కోసం మహోన్నతమైన విశ్వమేధస్సు ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాలను, ఏంజల్స్ ని, నాలోని దైవశక్తిని అన్నిటినీ నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూనే ఉన్న మహోన్నతమైన విశ్వమేధస్సు నీకు నా కృతజ్ఞతలు అనే వాక్యాన్ని చాలా సార్లు చెప్పాలి. లేదు మీరు ఒక జాబ్ పొందాలి, ఆ జాబ్ నాకు ఈజీగా వచ్చింది, thank you universe, నీ ప్రేమను కురంభరించి నితికా ఏంజల్ ని నాతో పంపించి, గార్డియన్ ఏంజల్స్ ని పంపించి నాకు ఆ కంపెనీ వాళ్ళు అనుకూలంగా మంచి జాబ్ ఇస్తే ఎక్కువ ప్యాకేజ్ ఇచ్చేలా నీ ప్రేమను కురభరించినందుకు thank you అని చెప్పాలి. మీరు ఒక సెలబ్రిటీ కావాలి, ఆ అవకాశాలు నా దగ్గరికి వచ్చేలా చేసినందుకు thank you universe అని చెప్పాలి. మీ ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు మీలోని ఆత్మకి కృతజ్ఞతలు చెప్పాలి. నాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చావు, thank you అని చెప్పాలి. అట్లా ప్రతి దానికి thank you చెప్పండి. అనుకూలంగా మాట్లాడండి, టెన్షన్స్ వదిలిపెట్టేయండి, చిరాకును వదిలిపెట్టేయండి, భయాన్ని వదిలిపెట్టేయండి. అప్పుడు మీకు ఆ విశ్వశక్తి మీద భరోసా పెట్టుకున్నప్పుడు మీ చుట్టూ ఏంజల్స్ రక్షణలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అన్ని పనులు పూర్తవుతాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం అనంత విశ్వ మేధస్సుని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much.